హాయ్, హలో, నమస్తే. Welcome to the Venkat sir online classes and YouTube channel. మిత్రులారా, ఈ రోజు మన యొక్క యాప్ తరపున ఈ యొక్క పిఆర్క్యూ హిస్టరీకి సంబంధించినటువంటి మన previous repeated question on especially TET and D S C from both Telugu, A P and Telangana ఆ యొక్క టెట్ అండ్ డిఎస్సి ఆస్పిరెంట్స్. మిత్రులారా, ఇక్కడ మన క్వశ్చన్ అనేది ఇవ్వడం జరిగింది. చాలా జాగ్రత్తగా చూడండి. సరికాని వాక్యాన్ని గుర్తించమన్నాడు. సరికాని వాక్యాన్ని. సో బుద్ధుడు మహాజనపదాలకు సంబంధించిన వారు. బానిసలు ఘన సమావేశాల్లో పాల్గొనే అవకాశం లేదు. యుద్ధ దృశ్యం కలిగిన చిత్రఫలకం శాతవాహనుల కాలం నాటిది. నాలుగు పైవన్నీ. సో ఈలోపు ఆన్సర్ అనేటటువంటిది మీరు మీరు కామెంట్ రూపంలో తెలియపరచండి. ఇక్కడ most trending course in India, Telangana TET school assistant social full course only forty five days Sanjeevani test plans. ఇందులో భాగంగా సమగ్ర తరగతుల టెస్టుల నిర్వహణ, కాంటెంట్ అనాలిసిస్ తో మన ప్లే స్టోర్ లో వెంకట్ సార్ ఆన్లైన్ యాప్ అనేది సిద్ధంగా ఉంది. దాన్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో ముఖ్యంగా మన అభ్యర్థుల కోరిక మేరకు ప్రతి టెట్ అండ్ డిఎస్సి కోర్సు పై సెవెంటీ పర్సెంట్ ప్రత్యేక తగ్గింపు. A P TET and D S C full course తొమ్మిది వందల తొంభై తొమ్మిది, T G TET and D S C full course super challenge course తొమ్మిది వందల తొంభై తొమ్మిది, school assistant social all subject పై ఐదు వందల తొంభై తొమ్మిది test series course. A P T G మిత్రులకి కేవలం తెలుగు రెండు వందల తొంభై తొమ్మిదికే తరగతులు, టెస్ట్ సిరీస్. ఏపీటీజీ మిత్రులకు వేరువేరుగా ఇంగ్లీష్ తరగతులు, టెస్ట్ సిరీస్ కోర్సు నూట తొంభై తొమ్మిదికే అందిస్తున్న నమ్మకం ఉన్నటువంటి, విశ్వాసం కలిగినటువంటి అభ్యర్థులను విజయ తీరం చేర్చగల ఏకైక యాప్ మన Venkat sir online app. Yes, so ఇక్కడ మనకు అత్యంత కీలకంగా ఈ క్వశ్చన్ లోకి వెళ్తే, గౌతమ బుద్ధుడు బౌద్ధ మత స్థాపకుడు. ఈయన మహాజనపదాలకు సంబంధించిన వారు కాదు. ఈయన ఘన సంఘాలకు సంబంధించినటువంటి వారు. ఘన సంఘాలకు సంబంధించినటువంటి వారు బుద్ధుడు. ఈయన బౌద్ధ మతాన్ని స్థాపించాడు. బానిసలు ఈ యొక్క గణతంత్ర రాజ్యాలు తాము ఏర్పాటు చేసుకున్న ఘన సమావేశాలలో మూడు వర్గాల వారికి అర్హత లేదని పేర్కొనడం జరిగింది. మహిళలతో పాటు, బానిసలతో పాటు సేవకులు. అందులో ఒక వర్గమే బానిసలు. వీరు ఘన సమావేశాల్లో పాల్గొనే అవకాశం కోల్పోయారు. మూడవది, యుద్ధ దృశ్యంగా కలిగిన చిత్రఫలకం శాతవాహన కాలం నాటిది అన్నాడు. యుద్ధ దృశ్యంగా, యుద్ధానికి సంబంధించిన చిత్ర దృశ్యాలకు సంబంధించిన ఆధారాలకు సంబంధించినటువంటివి మన చరిత్రకారులు మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని సాంచి అనే ప్రాంతం వద్ద గుర్తించారు. ఇది జనపద కాలానికి సంబంధించింది తప్ప శాతవాహన కాలానికి సంబంధించింది కాదు. కాబట్టి ఇచ్చినటువంటి ఈ ప్రశ్నలో ఈ ఆప్షన్స్ అన్నీ కూడా తప్పు, సరికానివి. కాబట్టి సరికాని వాక్యం గుర్తించమంటే పైవన్నీ కూడా సరికానివి. మరి ఇటువంటి ప్రశ్నల తరహా ఇంత డీపెస్ట్ డెప్త్ గా మన యొక్క వెంకట్ సార్ ఆన్లైన్ యాప్ లో పొందుపరచడం జరిగింది. దాని మీద విశ్లేషణ కూడా చేసినటువంటి మనకు అందులో కోర్సులు లభ్యమవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క Venkat sir online app download చేసుకొని విజయదుందుభి మోగించాలని మనస్ఫూర్తిగా కోరుకోవడం అనేది జరుగుతుంది. సో.